వ్యూర్స్ అందరికీ స్వాగతం సుస్వాగతం ఈరోజు వరలక్ష్మి వ్రత కథని పాడ్కాస్ట్గా మేము ఉంచుతున్నాను పూజ చేసినా చేయకపోయినా కూడా వ్రత కథ విన్నా కూడా అత్యంత పుణ్యఫలం లభిస్తుంది కథని విందాము మహాముని సౌనకుడు మొదలైన మహర్షులని చూసి ఇలా అన్నాడు ఓ మునీశ్వరులారా స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగు వ్రతం ఒకటి పూర్వము శివుడు పార్వతికి చెప్పాడు దానిని చెప్తాను వినండి ఒకరోజు కైలాస పర్వతమున శివుడు తన సింహాసనం మీద కూర్చొని ఉండగా పార్వతీదేవి ఆయనని సమీపించి దేవా లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారో అటువంటి వ్రతమేదో సెలవీయండి అని అడగగా పరమేశ్వరుడిలా చెప్పాడు ఓ దేవి స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులనిచ్చే వ్రతం ఒకటి ఉంది దాని పేరు వరలక్ష్మి వ్రతం ఆ వ్రతమును శ్రావణమాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు చేయవలను పార్వతీదేవి నాదా ఆ వరలక్ష్మీ వ్రతం ఎలా చేయాలి ఏ దేవతను పూజించాలి ఏ విధంగా చేయాలి దీనిని ఎవరైనా ఇంతకుముందు చేశారా ఆ వివరాలన్నీ చెప్పండి అని అడగగా శివుడు పార్వతీదేవిని చూసి ఓ కాత్యాయని వ్రత విశేషాలు చెప్తాను విను పూర్వము మగధ దేశమున కుండినమనే ఒక పట్టణము ఉంది ఆ పట్టణము నిండా బంగారు ప్రాకారాలు బంగారు గోడలు కల ఇల్లు ఉన్నాయి అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది ఆమె పతియే ప్రత్యక్ష దైవముగా భావించి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పతిదేవుని పువ్వులతో కొలిచి ఆ తర్వాత అత్తమామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేసుకుంటూ ఉండేది అందరితో మితంగా కానీ ప్రియంగా మాట్లాడుతూ ఉండేది గయ్యాళిగా కాకుండా ఇంత అనుకువగా నున్న ఆ మహాపతివ్రతను చూసి మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది ఒకరోజు ఆ మహా ఇల్లాలికి కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మి ఇలా చెప్పింది ఓ చారుమతి నేను వరలక్ష్మీదేవిని నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజించితే నీకు కోరిన వరాలు ఇస్తాను అని అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతీదేవి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి నమస్తే సర్వలోకా పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్యందే విష్ణువక్షస్థలాలయే అని అనేక విధములు స్తోత్రం చేసింది ఓ జగజ్జనని నీ కటాక్షంబు కలిగితే జనులు ధన్యులవుతారు విద్వాంసులవుతారు సకల సంపన్నులవుతారు నేను పూర్వజన్మలలో చేసిన పూజాఫలం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అనగా వరలక్ష్మి సంతోషము చెందింది ఆ వెంటనే మెలకువ వచ్చి నాలుగు వైపులా చూస్తే చారుమతికి వరలక్ష్మీదేవి కనపడలేదు అప్పుడు ఆమెకు అర్థమయ్యింది తాను కలగన్నానని వెంటనే భర్తని అత్తమామల్ని లేపి చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషించారు ఈ స్వప్నము చాలా ఉత్తమమైనది దేవి ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా ఆ వ్రతం చెయ్యి అన్నారు చారుమతి తన ఇరుగు పొరుగున ఉన్న స్త్రీలకు కూడా చెప్పింది వాళ్ళు చారుమతి ఎంతో ఉత్కంతటో శ్రావణ మాసం ఎప్పుడొస్తుందా అని ఎదురుచూడసాగారు వారు ఎంతో ఎదురుచూసిన పౌర్ణమి ముందు శుక్రవారం రానే వచ్చింది ఈరోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా పూజకి ఉపక్రమించారు ప్రాతకాలమే లేచి తలారా స్నానం చేసి పట్టుబట్టలను కట్టుకున్నారు చారుమతి ఇంట్లో అందరూ చేరారు అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలికారు ఒక మంటపం ఏర్పరిచారు దాని మీద ఒక ఆసనం వేశారు ఆసనం పైన కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు మామిడాకుల అలంకారాలతో కలసం ఏర్పరిచారు అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేశారు చారుమతి మొదలగు స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే సుప్రీతా భవ సర్వదా అను ఈ శ్లోకంతో ధ్యాన ఆవాహనాది షోడసోపచార పూజ చేశారు తొమ్మిది సూత్రములు గల తోరాన్ని కుడి చేతికి కట్టుకున్నారు వరలక్ష్మీదేవికి అనేక రకములైన పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు దాని తర్వాత ప్రదక్షిణం చేస్తుండగా ఆ స్త్రీలందరికీ గల్లు గల్లుమని శబ్దం వినపడింది వెంటనే తమ కాళ్లను చూసుకుంటే గజ్జలు మొదలైన ఆభరణములు కనిపించాయి చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపా కటాక్షములు కలిగాయని ఎంతో మురిసిపోయారు రెండో ప్రదక్షిణం చేయగానే చేతులకు దగదగలాడే నవరత్నాలతో కూడిన కంకణములు మొదలైన ఆభరణాలు కనిపించాయి ఇంకా వాళ్ల ఆనందం ప్రత్యేకించి చెప్పేదేముంది మూడవ ప్రదక్షిణం పూర్తి కాగానే ఆ స్త్రీలంతా సర్వభూషాలంకృతులయ్యారు చారుమతి మొదలైన ఆ స్త్రీల ఇళ్లన్నీ స్వర్ణమయాలయ్యాయి వాళ్లకి రథగజ తురగ వాహనాలు ప్రసాదింపబడ్డాయి చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకొని పోవటానికి వారి వారి ఇళ్ల నుంచి గుర్రాలు ఏనుగులు రథాలు బండ్లు వచ్చాయి ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించిన బ్రాహ్మణోత్తమునికి గంధం పుష్పం అక్షింతలతో పూజించి పన్నెండు కుడుముల వాయనమిచ్చి దక్షిణ తాంబూలములిచ్చి నమస్కరించారు బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించారు వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులతో తిని తమ కోసం వచ్చిన గుర్రాలు ఏనుగులు మొదలైన వాహనాలలో వారి ఇండ్లకు బయలుదేరారు వారు దోవలో చారుమతి భాగ్యమును తమ భాగ్యమును ముట్టించుకుంటున్నట్టు ముచ్చటించుకుంటున్నట్టు వెళ్ళారు లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షమవటమంటే అంటే మాటలా చారుమతి ఎంత అదృష్టవంతురాలు అనుకున్నారు చారుమతికి ప్రత్యక్షమైన విధానం తన మటుకే దాచుకొని తను ఒక్కతే పూజించకుండా తమ అందరికీ చెప్పి తమకి కూడా ఇంతటి సౌభాగ్యం కలగజేసిన చారుమతి ఎంతటి పుణ్యురాలు అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండడం తమంత భాగ్యవంతులు అని ఎంతో ముడిసిపోయారు అప్పటి నుండి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్ర పౌత్రాది వృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు కావున ఓ పార్వతి ఈ ఉత్తమమైన వ్రతమును చేస్తే అలా ఎదుటివారికి చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యములు కలిగి శుభముగా ఉంటారు ఈ కథను విన్నవారికి చదివినవారికి కూడా వరలక్ష్మి ప్రసాదము వలన సకల కార్యములు సిద్ధించును అన్నాడు పరమశివుడు సూత మహాముని సౌనకుడు మొదలగు వారితో మునులారా విన్నారుగా చారుమతి ఎదుటివారి మంచి కూడా ఎలా కోరిందో ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీరు కోరకుండానే మీకు మంచి చేస్తుంది అన్నారు వరలక్ష్మి వ్రత కల్పము సమాప్తము విన్నారు కదండి తప్పకుండా ఈ కథని వినండి అమ్మవారి పుణ్య ఫలాన్ని ప్రసాదంగా తీసుకోండి మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను అంతవరకు సెలవు నమస్కారం